ఒక పిల్లవాడి క్లాసులో పాఠం వినకుండా నిద్రపోతున్నాడు. టీచర్ కోపంతో అతని బల్ల మీద కర్రతో కొట్టి, క్లాసులో ఎందుకు నిద్రపోతున్నావు? నిద్రపోవడానికి వచ్చావా, చదువుకోవడానికి వచ్చావా? మీ అమ్మకు చెప్తానుండు అనింది. తరగతిలో పిల్లలందరూ పెద్దగా నవ్వారు. ప్రతిరోజు క్లాసులో ఇదే జరుగుతోంది. టీచర్ పాఠం మొదలు పెట్టగానే పిల్లవాడు నిద్రపోతున్నాడు. అది చూసి ఆ పిల్లవాడిని రహస్యంగా ఫాలో అయింది ఆ టీచర్. కానీ ఆ పిల్లవాడు ఇంటికి పోకుండా దారిలో కార్లు కడిగే షాప్ దగ్గర ఆగేవాడు. ఒక గంట పనిచేసిన తర్వాత షాప్ ఓనర్ అతనికి కొంత డబ్బు ఇచ్చేవాడు. దానికి కొన్ని పళ్ళు, తినడానికి ఇడ్లీలు తీసుకుని హాస్పిటల్కి పరిగెత్తాడు. అవన్నీ తీసుకుని అనారోగ్యంతో ఉన్న నాయనమ్మ దగ్గరికి పోయాడు. అది చూసి ఆ టీచర్ ఆశ్చర్యపోయింది. ఆ టీచర్ అక్కడున్న నర్సుని ఆ పిల్లవాడి తల్లిదండ్రులను చూడొచ్చా అని అడిగింది. అయ్యో, వాళ్ళు కారు యాక్సిడెంట్లో చనిపోయారండి. ఆ అబ్బాయి వాళ్ళ ముసలి నాయనమ్మతో పాటు ఉంటున్నాడండి అని చెప్పింది. క్లాస్లో ఉన్నప్పుడు అతన్ని కోప్పడ్డందుకు చాలా బాధపడింది, సిగ్గుపడింది కూడా ఆ టీచర్. మరుసటి రోజు కూడా పిల్లవాడి క్లాస్లో నిద్రపోతూనే ఉన్నాడు. పిల్లలందరినీ నిశ్శబ్దంగా ఉండమని ఓ బ్లాంకెట్ తీసుకొచ్చి వాడికి కప్పింది. పిల్లలందరూ గోలగా నవ్వుతున్నారు. ఆ పిల్లవాడి కథ పిల్లల క్లాస్లో చెప్పింది. ఆ పిల్లవాడు నిద్ర లేచి తన టేబుల్ మీద కట్టల కొద్ది నోట్లు కనిపిస్తే చూస్తూ ఆశ్చర్యపోయాడు. పిల్లలందరూ గోలగా ముసిముసి నవ్వులు నవ్వుతున్నారు. ఎందుకు నవ్వుతున్నారు? ఆ పిల్లల మీద ఆ పిల్లవాడు కేకలేశాడు. తర్వాత అతనికి తెలిసింది, ఆ పిల్లలందరూ తన నాయనమ్మ ఆరోగ్యం కోసం వాళ్ళ పాకెట్ మనీని చందాగా ఇచ్చారని. పిల్లవాడు కృతజ్ఞతతో తలదించుకున్నాడు. Good luck.